స్వామిని పూజించాలి. ఈరోజు సాయంత్రం ఇళ్లల్లో పిల్లలు ఉండేవారు, గర్భిణీ స్త్రీలు, ఇటువంటి వాళ్ళు పర్టికులర్గా నాలుగు సంవత్సరాల లోపలున్న చిన్నారులు ఉంటారు కదా, వీళ్ళకి పర్టికులర్గా మీరు ఏం చేయాలంటే సాయంత్రం పూట ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళ చేతిలోన హనుమాన్ చాలీసా చదవండి, లేదా మీరైనా హనుమాన్ చాలీసా చదవండి. సింధూరం కొంచెం తెచ్చి దాంట్లో అక్షతలు తయారు చేసి ఒక తమలపాకు పైన ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదా తమలపాకు పెట్టి హనుమాన్ చాలీసా చదువుకొని, లేదా ఆంజనేయ స్వామి స్తోత్రము అనేది వస్తుంది, చాలా పవర్ఫుల్, లేదా అష్టోత్తరం చదువుకొని ఆ తమలపాకు పైన అక్షతలు కొన్ని కొన్ని వేసి అర్చించుకోవాలి, ఆంజనేయ స్వామిని తెలుసుకోవాలి. తదుపరి ఆ అక్షతలకి అగరబత్తులు కర్పూరం అంతా వెలిగించేసి ఆంజనేయ స్వామిని స్మరించి పిల్లల తలపైన కొన్ని వేసి, వాళ్ళు పడుకునే బెడ్ పైన కొన్ని వేసి, తర్వాత ఇంటి బయట తులసి మొక్క దగ్గర కొన్ని, తర్వాత ఇంటి సింహద్వారం పైన కొన్ని వేసి ఒక భూత ప్రేత బాధలు ఇటువంటి ఉంటే తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి వల్ల ఇంట్లో మంగళ.